Telangana Assembly సమావేశాలు మూడవ రోజు హాట్గా సాగాయని చెప్పుకోవచ్చు. ఇక ఉభయ సభల్లోనూ కూడా తెలంగాణ CM Revanth Reddy ఏదైతే గవర్నర్ ప్రసంగం విషయంలో మరి ఇక కృతజ్ఞతలు చెప్పే అంశంలో మరి ఆయన ఒక సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. అయితే అంతకుముందే ఇక ఉభయ సభల్లోనూ బీఆర్ఎస్ సభ్యులైతే తెలంగాణ CM Revanth Reddy ఏదైతే స్ట్రెచ్చర్ తర్వాత మార్చురీ ఏవైతే మొన్న మాట్లాడారనే దాంట్లో బీఆర్ఎస్ అయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క సమావేశాల్లో CM Revanth Reddy క్షమాపణ చెప్పాలంటూ కూడా గత 2 రోజులుగా కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి జగదీష్ రెడ్డి కూడా మరి ఏదైతే సూర్యాపేటకు సంబంధించిన ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆయన స్పీకర్పై చేసిన వ్యాఖ్యలకు మరి స్పీకర్ ఆయన సస్పెండ్ చేయడం కావచ్చు. సో ఈ రెండు అంశాల విషయంలో ఇటు కేసీఆర్పై అటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడం అంశంలో మొట్టమొదటగా ఈరోజు మరి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభానికి ముందే బీఆర్ఎస్ సభ్యులంతా కలిసి స్పీకర్ని కలిశారు. జగదీశ్వర్ రెడ్డి సంబంధించిన సస్పెండ్ను ఎత్తివేయాలని కూడా వాళ్ళు కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన మరి ఏదైతే ఏకవచనంతో సంబోధించారు, స్పీకర్ను అవమానించారని చెప్పి కూడా జరుగుతున్న ప్రచారం వాస్తవం కాదు, ఆయన పూర్తి స్థాయిలో ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఈరోజు ఆ అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా మరి పొట్టి శ్రీరాములకు సంబంధించిన విశ్వవిద్యాలయం పేరు మారుస్తూ మరి దీంట్లో సురవరం ప్రతాపరెడ్డి పేరును మరి పెడుతూ కూడా Telangana Assembly తీర్మానం చేసింది. ఇక సభ్యులకు సంబంధించిన వాదోపవాదాలు అయితే కొంత మరి వాడి వేడిగానే జరిగాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ CM Revanth Reddy మొన్న ఏదైతే శుక్రవారం రోజున ఢిల్లీ పర్యటనలో ఉండే ఆయన అసెంబ్లీలో లేరు. అట్ the same time మరి ఇక గవర్నర్ ప్రసంగం తర్వాత రెండో రోజు సమావేశాల్లో మరి జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతున్న క్రమంలో అసెంబ్లీ అందరిది, మీది కాదు, మీ సొంతం కాదని చెప్పిన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలను అయితే కాంగ్రెస్ తీవ్రంగా తప్పుపడుతుంది. జగదీశ్వర్ రెడ్డి ఖచ్చితంగా స్పీకర్కు క్షమాపణలు చెప్పాలి అని చెప్పి ఆ డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ కూడా అదే స్థాయిలో మరి జగదీశ్వర్ రెడ్డి అనుచితంగా మాట్లాడలేదు, స్పీకర్ను అవమానించట్లేదు, సో దీంట్లో Telangana Assembly అందరిది అని చెప్పే క్రమంలో మరి ఆయన సస్పెన్షన్ను ఎత్తివేయాలంటూ కూడా మరి కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో కేసీఆర్ విషయంలో ఆయన స్ట్రేచర్ అని మాట్లాడినప్పుడు Telangana CM Revanth Reddy stretcher, stretcher, mortuary ఈ మూడు పదాలు ఏవైతే మరి 3 రోజుల నుంచి కూడా బాగా హార్డ్గా కొనసాగుతున్నాయి. తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పట్ల మరి తెలంగాణ CM Revanth Reddy మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి పట్ల కూడా మరి ఖచ్చితంగా ఆయన కేసీఆర్కు క్షమాపణ చెప్పాలని మరి వాళ్ళు పూర్తి స్థాయిలో ఉభయ సభల్లో కూడా కొంత ఆందోళన చేసే కార్యక్రమం చేశారు. At the same time Revanth Reddy మాట్లాడుతున్న సమయంలో కూడా వాళ్ళు ఇక సభ నుంచి వాకౌట్ చేసి వెళ్ళిపోవడం మనం చూడొచ్చు. ఇక మొదటగా గవర్నరు ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానానికి Telangana Assemblyలో ఇక రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో మరి ఇక ధన్యవాదాలు చెప్పే తీర్మానానికి ఆమోదం తెలుపుతూనే ఒక సుదీర్ఘమైన ప్రసంగాన్ని కూడా చేశారు. మొత్తానికి ఆ అసెంబ్లీ తర్వాత మండలికి కూడా ఆయన రావడం జరిగింది. ఉభయ సభల్లో ఆయన మరి ఈ యొక్క గవర్నర్ ప్రసంగం పైన సుదీర్ఘంగా ఆయన ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఆ గవర్నర్ చేసిన ప్రసంగంలో పూర్తిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం గత 15 నెలలుగా కూడా అమలు చేసిన సంక్షేమ పథకాల విషయంలో మరి ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. సో దీంట్లో మరి తెలంగాణ సీఎం పూర్తి స్థాయిలో ఒక సుదీర్ఘ ప్రసంగం ద్వారా మరి తెలంగాణ ప్రజలను ఉద్దేశించి ఉభయ సభల్లో మాట్లాడిన మాటలైతే కొంత కాంగ్రెస్కు మరి పాజిటివ్గా ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అట్ the same time ఆయన తెలంగాణ రాష్ట్రానికి అప్పుల విషయంలో కూడా పూర్తిగా ఒక క్లారిటీ ఇచ్చారు. గత ప్రభుత్వం చేసిన అప్పులు కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలల్లో చేసిన అప్పుల విషయంలో ఆయన మరి ఈ రెండు సభల వేదికగా కూడా పూర్తి క్లారిటీగా ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వం సుమారు 8 లక్షల కోట్ల అప్పులు చేసింది. సో 7,20,000 కోట్ల అప్పులు చేసింది. అలాగే మరి ఎట్ the same time ఇక కొన్ని బిల్లులు కూడా ఏదైతే సింగరేణి కావచ్చు, తర్వాత మరికొన్ని గవర్నమెంట్ సంస్థలకు సంబంధించిన అంశంలో మరి చాలా బిల్లులు పెండింగ్లో పెట్టింది. సో అవి కూడా సుమారు 1 లక్ష కోట్ల రూపాయలు కూడా మరి కలుపుకొని మొత్తానికి 8 లక్షల కోట్ల అప్పుల భారం తెలంగాణపై పడింది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులు అన్నీ ఆయన సవివరంగా వివరించారు. సో 8 లక్షల కోట్లకు సంబంధించి అప్పులకు వడ్డీలు కట్టడానికి మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 1,58,000 కోట్ల రూపాయలు కూడా మేము అప్పులు చేశామని ఆయన చెప్పడం జరిగింది. సో ఈ 1,58,000 కోట్ల రూపాయల్లో కేవలం ప్రభుత్వం మరి ఒక 4,000 కోట్ల రూపాయలు మాత్రమే అదనంగా మరి ఏదైతే చేయడం జరిగింది. దీంట్లో 1,53,000 కోట్ల రూపాయలు మరి వడ్డీలు కావచ్చు, గతంలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఏవైతే మరి పెండింగ్ బిల్లులు కావచ్చు, వాటన్నిటి విషయంలో తెలంగాణ CM Revanth Reddy ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అట్ the same time ఇక ఆయన మరి ఉభయ సభల్ని ఉద్దేశించి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలుపుతున్న నేపథ్యంలో గవర్నర్ ప్రసంగంలో ప్రసంగించిన వాటి పట్ల కూడా పూర్తి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు గవర్నర్ ప్రసంగానికి మరి ఉభయ సభలు కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ మరి చెప్పిన ఏదైతే ఉందో అది పూర్తిగా మరి కాంగ్రెస్ పార్టీ సఫలమైందనడంలో ఎలాంటి సందేహం లేదు. సో గత 2-3 రోజులుగా కూడా మరి బీఆర్ఎస్ పార్టీ గవర్నర్ ప్రసంగంపై పెదవి విరుస్తూ మరి కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో మరి ఒక ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడిన ఏదైతే విధంగా ఉందని చేసిన విమర్శలకైతే తెలంగాణ CM Revanth Reddy ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక ఈ ఉభయ సభల్లో ఆయన మాట్లాడిన తర్వాత మీడియాతో కూడా చిట్చాట్లో మాట్లాడడం జరిగింది. మరి ఇక నేను చెప్పిన వాటికి ఖచ్చితంగా కట్టుబడి ఉంటాను. ముఖ్యంగా రైతు భరోసా విషయం కావచ్చు, ఇక ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల అమలు విషయంలో మరి ఖచ్చితంగా నేను అవి అమలు చేసే దిశగా కూడా ముందుకెళ్తాను. దాంట్లో మరి వెనక్కి తగ్గేది లేదు. సో 6 గ్యారంటీలను పక్కాగా అమలు చేస్తాను. నేను ప్రజల్ని మాత్రమే నమ్ముకుంటాను. సో బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేసిన దానికి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే చాలా ఇబ్బందులు పడుతుంది. ఆర్థిక నష్టాల నుంచి కోలుకుంటూ ఇప్పుడిప్పుడే ఒకటొక్కటిగా అమలు చేస్తున్నాం. ఫైనల్గా ప్రజలే న్యాయ నిర్ణేతలు కనుక ప్రజలు ఇచ్చిన తీర్పుకు మరి నేను కట్టుబడి ఉన్నాను. ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉంది. ఒక ముఖ్యమంత్రిగా నన్ను తెలంగాణ ప్రజలు ఇక్కడ కూర్చోబెట్టారు. సో నాకు చాలా బాధ్యత గలమైన పదవి ఇచ్చారు కనుక వారిచ్చిన ఏదైతే బాధ్యతను కావచ్చు, వారు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను వమ్ము చేయను. ఖచ్చితంగా తెలంగాణలో మేము ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా ఆర్థిక వెసులుబాటును సవరించుకుంటూ కూడా ముందుకెళ్తూ వాటిని అమలు చేస్తామని కూడా క్లారిటీ ఇచ్చారు. 1 కోటి మంది మహిళలను కూడా మరి కోటీశ్వరులు చేసేందుకు తాను ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. ఎట్ the same time మరొక కోటి మంది మరి ఎవరైతే రైతులు కావచ్చు, మామూలుగా మిగతా జనాలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా మరి ప్రతి ఏదైతే ఉందో ఈ సంక్షేమ పథకాల్లో వాళ్ళు భాగస్వాములు అవుతారు కనుక నేను వాళ్ళ ద్వారానే మరొకసారి ఖచ్చితంగా నేను వాళ్ళ నమ్మకాన్ని మాత్రమే విశ్వసిస్తాను. వాళ్ళ నమ్మకాన్ని కూడా నేను కాపాడుకుంటాను. దాంట్లో మరొకసారి నేను రానున్న రోజుల్లో సీఎం నేనే అవుతానని చెప్పి చెప్పడం జరిగింది. ఇక బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో మరి ఇప్పుడు స్ట్రెచర్ మీద ఉంది. నేను స్ట్రెచర్ అని చెప్పాను, స్ట్రెచర్ మీద ఉంది. ఆ తర్వాత పార్టీ మార్చురికి వెళ్తుందని చెప్పాను తప్ప కేసీఆర్ నిండు నూరేళ్ళు జీవించాలి, సో ఆయన ప్రతిపక్షంలోనే ఉండాలి, నేను సీఎంగానే ఉంటానని చెప్పిన మాటలు కూడా మరి సంచలనంగా మారాయి. ఈ నేపథ్యంలో మరి ఆయన ఉభయ సభల్లో మాట్లాడిన మాటలపై రేపు ఆ బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు మరి ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. మొత్తానికి ఆ తెలంగాణ CM Revanth Reddy అధికారం చేపట్టిన 15 నెలల తర్వాత కూడా ఆయన మరి చేసిన అప్పులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మరి ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్తున్న సందర్భంలో ఒక ముఖ్యమంత్రిగా తాను ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఆ ప్రయత్నం అయితే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలకు ఇప్పటికే మరి పూర్తి స్థాయిలో అర్థమైపోయి ఉంటుంది. గతంలో చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికే 1,58,000 కోట్లు అప్పులు చేశాము. మరి మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు చెప్తున్నట్టు 1,53,000 కోట్ల అప్పులు కాదు మేము చేసింది, 1,58,000 కోట్ల పైచీలకు మేము అప్పులు చేయడం జరిగింది. ఇంకొక 5-6 వేల కోట్లు మరి దీంట్లో హరీష్ రావు తక్కువ చెప్పారు. కానీ ఈ అప్పులన్నీ కూడా మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన 7,19,000 కోట్ల రూపాయలకు వడ్డీలుగా మరి ఏదైతే 20,000 కోట్లు సరిపోయింది. సో ప్రభుత్వం గతంలో పెండింగ్ ఉంచిన బకాయిలు కావచ్చు, ఆ బకాయిలకు కూడా మరి సంబంధించి కూడా 1 లక్ష కోట్ల రూపాయలు అవడం జరిగింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రం మరి డిసెంబర్ 7వ తేదీన అధికారంలోకి వచ్చినప్పుడు సుమారు 8 లక్షల కోట్ల పైగా అప్పులు ఉన్నాయి. సో ఈ అప్పుల విషయంలో మరి ఖచ్చితంగా అధిక వడ్డీకి గత ప్రభుత్వం తీసుకొస్తే మేము బార్గెన్ చేసి ఆ వడ్డీని కూడా తగ్గించగలిగాము. సో దీంట్లో తెలంగాణ ప్రభుత్వం పూర్తిగా మరి ఒక నిర్దేశితమైన లక్ష్యాలను ఎంచుకుంది. సో దీంట్లో ఒక ట్రాన్స్పరెన్సీ అనేది చూపిస్తున్నాం. ప్రజాప్రభుత్వం పేరుతో మేము ప్రజాపాలన చేస్తున్నాం. ఖచ్చితంగా మరొక 5 ఏళ్ళు కూడా మరి కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది, నేనే సీఎం అని చెప్పి చెప్పడం కావచ్చు. సో దీంట్లో మరి ఈ అంశంలో మరి రేపు ప్రతిపక్షాలు ఎలా విమర్శిస్తాయి అనేది మాత్రం చూడొచ్చు. ఎట్ the same time మూడవ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, మండలి సమావేశాలు కావచ్చు, ఒక గవర్నరు ఏదైతే ప్రసంగానికి ఆమోదం తెలిపే తీర్మానం అయితే ప్రవేశపెట్టి మరి దాంట్లో పూర్తి స్థాయిలో గవర్నర్ ప్రసంగంపై మరి ప్రతిపక్షాలు చేస్తున్న ఏదైతే రాద్ధాంతం ఉందో వాటన్నిటి కూడా సమాధానం చెప్పే ప్రయత్నం అయితే తెలంగాణ CM Revanth Reddy చేశారనడంలో ఎలాంటి సందేహం లేదు. కెమెరా పర్సన్ నీరజ్తో శ్రీనివాస్, Mega9TV, శాసన మండలి నుంచి.